Welcome to SP News కీర్తిశేషులు ఏలే లక్ష్మీనారాయణ సంతాప సభ పద్మశాలి అన్నదాన సత్రాల ఏర్పాటు కొరకు పాటుపడిన మహనీయుడు కీర్తిశేష్ఠులు ఏల లక్ష్మీనారాయణ అని పద్మశాలి అన్నదాన సత్రాల మార్గదర్శకులు చిలువేరు కాశీనాథ్ అన్నారు ఏల లక్ష్మీనారాయణ సంతాప సభ మంగళవారం దేవరకొండలో ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా జరిగిన సంతాప సభ కార్యక్రమానికి దేవరకొండ ఎమ్మెల్యే నేనావాత్ బాలునాయక్ చిలువేరు కాశీనాథులు ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ నేటి సమాజంలో లక్ష్మీనారాయణ లాంటి వ్యక్తులు అర్ధగా ఉంటారని భద్రాచలం కాశీ శ్రీశైలం తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాల్లో అన్నదాన సత్రాలను నెలకొల్పడంలో ఆయన చూపిన మార్గం అనిర్వచనీయమని తెలిపారు అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఏల యాదయ్య కీర్తిశేషులు వెంకటేశ్వర్లు శ్రీనివాసులు రమేష్ కుమార్ ఆంజనేయులు ఉన్నా వెంకటేశ్వర్లు శ్రీరామ్దాస్ కృష్ణయ్య వనం చంద్రమౌళి పగిడిమర్రి రఘునాములు గాజుల ఆంజనేయులు సిరిపోతు శ్రీరాములు అన్ని సత్రాల అధ్యక్షులు కార్యదర్శులతో పాటు కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు శక్తియుక్తులను అందించినటువంటి శ్రీ ఏల లక్ష్మీనారాయణ గారి సంస్మరణార్థం వారిని కాశనా పద్మశాలి గారిని తమ సందేశాన్ని అందించాల్సిందిగా కోరుచు ఏల లక్ష్మీనారాయణ గారి సంస్మరణ దినోత్సవం తొంభై మూడు మనందరికి తెలుసు ఈరోజు ఈ సభలో ఇంతమంది కూర్చున్నారంటే వేదికపైకి ఇంతమంది పెద్దలు ఎంతో దూరం నుంచి వివిధ జిల్లాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి శ్రీమానక ఇక్కడి దాకా వచ్చారంటే ఏన లక్ష్మీనారాయణ గారి ఆత్మ ఆ తదుపరి పక్కన ఉన్న స్థలాలని చేసి బాగా చెప్పేసి స్థలము రెండు కోట్ల కొనుగోలు చేసి డబ్బుల విషయమై అందరి వద్దకు వెళ్ళి ఆ డబ్బులు రెండు కోట్లు జమ చేసి రిజిస్ట్రేషన్ చేయించారు తర్వాత అక్కడ కూడా నూట నలభై రూమ్లతోటి అన్నసత్రం నిర్మాణం జరిగింది ఆ తదుపరి కాశీలో పెట్టాలన్న సంకల్పం వారికి జరిగింది మా నాన్నగారికి ఆ సంకల్ప బలంతో కాశీలో కూడా పెట్టడానికి ఏ యువతీ ఉంటాయో నువ్వు కాశీ నీళ్ళని మనం చేయలేకపోతున్నామని పెద్దలు అన్నాలని అందరినీ ఒప్పించి నెప్పించి కాశీలో కూడా ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఒక భవనాన్ని ఖరీదు చేసి దాన్ని కూడా మూడు సంవత్సరాల క్రితం ప్రారంభింపజేసుకొని నిర్విగ్నంగా అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి కానీ వారు చేసిన సేవ మేము ఎంత చెప్పుకున్నా చెప్పుకున్నారు ఆయనతో కలిసి తిరిగిన వాళ్ళు శక్తిగా బాగుంటుంది మురుస్తున్నాను కలిగింద ఈ సత్రాల నిర్వహణ ఎలా అనేది చాలా నాకు ఆందోళన కలిగింది ఒకవైపు కొండ లక్ష్మీరాపా గారు లేదు మరోవైపు ఎర్రమాధ మాములు లక్ష్మీ గారు అక్కడ వ్యవహారాలు నడిపించే పైన పెద్ద మనిషి లేడు కింద వీళ్ళు అనారోగ్యం అవుతున్నారు ఈ వ్యవస్థ ఎలా నడుస్తుంది ఎలా సాధ్యం కానీ ఆ ఇచ్చిన శక్తి ఈ బలం ముందే వీళ్ళందరూ కూడా గట్టగట్టారు ఎవరికి వాళ్ళు వీళ్ళని నేర్చుకొచ్చారు వీళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి ఇప్పుడు ఎవరిని మాట్లాడించినా మా ఇంటికి ఫలానా రోజులక్ష్మీనాయ గారు వచ్చారు మాతో మాట్లాడారు మమ్మల్ని ఒప్పించారు మమ్మల్ని మెప్పించి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టిపోయారు అని ఖచ్చితంగా ఇదే జరుగుతుంది బలం ఏర్పడింది ఈరోజు ఏడు సత్రాలు ఏడో సత్రం ఇంకా నిర్మాణంలో ఉంది ఆరు సత్రాలు మాత్రం అద్భుతంగా నడుస్తున్నాయి ఒకవేళ ఏల లక్ష్మీనారాయణ గారు ఇంకా కొన్నాళ్ళు జీవించి ఉంటే లేదా గత నాలుగైదు సంవత్సరాలుగా అయినా అనారోగ్యం దొరుకున్నాడు ఇప్పటికి ఇంకొక మూడు సత్రాలు అయినా కూడా కొత్తగా నిర్మించే నిర్మించేవాణ్ణేమో నిర్మించగలిగే వాళ్ళమేమో ఒక విషయం రహస్యం చెప్తాను ఏమిటంటే ఏదో కాశీనాథ్ గారు మార్గదర్శకులు ఈయననే నడిపిస్తున్నాడు అనడానికి మా నాన్నగారు మా అమ్మగారు పునాది వారు కష్టం చేసిన దాంట్లో వీరు వీరి యొక్క సృష్టి పూర్తిగా ఉంది ఎలా ఉంటుందంటే చాలా ఉదాహరణలు ఉంటాయి ఇప్పుడు ఒక సైన్యాధిపతి లేకుంటే ఆ రాజ్యం కూడా ఉండదు సైన్యాధిపతి మంత్రిలాగా అన్ని రకాలుగా ఈయన కుడి చేయడాడు కానీ కుడి ఎడమ చేతులు కూడా వారే సాంబయ్య గారితో ఈ కుటుంబాలన్నీ కూడా పెనవేసుకపోయింది ఒక లక్ష్మణ గారు లక్ష్మారాయణ గారి ఇంట్లో ఉన్న మనమ్మ కానీ వారి పిల్లలు కానీ అందరూ కూడా ఆ కుటుంబం మిళితమైంది రావిరా పాపయ్య గారి కుటుంబం మిళితమైంది ఎర్రమాద గారి కుటుంబం మిళితమైంది ఇట్లా ఎవరి పేరు చెప్పినా ఆ కుటుంబాల కుటుంబాలు సాంబయ్య గారితో పెనవేసుకపోయింది